మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది. ఇందూరు జిల్లాలోనే మొట్టమొదటి మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ముప్పై ఆరు మంది కౌన్సిలర్లలో ముప్పై మంది ఒకే తాటి మీద కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ వన్నెల్దేవి లావణ్యని గెలిపేయడం జరిగింది. గత రెండు నెలలుగా ఎన్నో రకాలుగా పైకి జరగడం, దాని తర్వాత ప్రభుత్వం డేట్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇరవై ఒక్క మంది ఒకే తాటి మీద ఉండి మేమున్నాము, తప్పకుండా గతంలో అభివృద్ధి జరగలేదు కనుక మా హయాంలో అభివృద్ధి చేసుకుంటామని ఏకకంఠం మీద ఉండడం జరిగింది. మిగతా తొమ్మిది మంది కౌన్సిలర్లు కూడా మాతో పాటు కలిసి వచ్చి ముప్పై మంది ఒకే అభిప్రాయంతో ఈరోజు లావణ్య గారిని గెలిపేయడం జరిగింది. గతంలో ఆర్మూర్ ప్రజలు, ఆర్మూర్ మున్సిపాలిటీ ఎన్నో రకాలుగా నష్టపోయి ఉంది. ఈ వీళ్ళ జైనింగ్ అప్పుడే మా ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రితో మాట్లాడి నాలుగు కోట్ల నిధులు ఏదైతే పాత జీపీ బిల్డింగ్ ఉందో ఇది కానీ లేకపోతే ఇంకొక ప్రదేశం చూసుకొని మంచి అధునాతమైన మున్సిపల్ బిల్డింగ్ కట్టుకుందామని కూడా చెప్పుకోవడం జరిగింది. తప్పకుండా అభివృద్ధి మీద దృష్టి పెడతాం. ఇప్పటికే నాలుగు సంవత్సరాలు ఎన్నో రకాలుగా ఆర్మూర్ ప్రజలు నష్టపోయి ఉన్నారు కనుక లావణ్య గారి ఆధ్వర్యంలో మా అందరి కౌన్సిలర్లతో కలుపుకొని ఏ ఫండ్ వచ్చినా కానీ ప్రతి వార్డ్ని అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే గత సమస్యలు ఏమవుతున్నాయో అన్నిటి మీద కూడా మంచి ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే రకంగా కాందేశ్ సంగీత గారిని కూడా తప్పకుండా పార్టీ గౌరవిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.